బీసీ రచయితల సంఘం రాష్ట్ర అధ్యక్షులు.
వేదిక ఏర్పాటు చేసిన శ్రీమనన్న గారికి, శంకరన్న గారికి, మరియు సదన్న గారికి, మరియు వెంకన్న గారికి, మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున బీసీ ఉద్యమకారుల వందనాలు తెలియజేస్తూ, మరి బీసీలకు ఆత్మగౌరవం, అభివృద్ధి, రాజ్యాధికారమే లక్ష్యంగా ఎంతో ఉన్నతమైన లక్ష్యంతో మరి మన బీసీ జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణన్న, జాజుల శ్రీనివాసు మరియు నారగోని ఇంకా తదితరుల పెద్దలు బీసీల కోసం ఇప్పుడు మేల్కోకుంటే ఇంకెప్పుడు మేల్కోమని వాళ్ళు వాళ్ళకున్న సిద్ధాంతాలను పక్కకు పెట్టి ఒక ఐక్య వేదికకు వచ్చి బీసీల తరఫున న్యాయం చేయాలని ముందుకు వచ్చిండ్రు. వారికి ఈ భారతదేశం లోపల ఉన్న యావత్ బీసీల తరఫున వారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాము. మరి ఇక్కడ అన్యాయం ఎక్కడ జరుగుతుందంటే 6% ఉన్న ఓబీసీలకు 10% ఇచ్చి 60% ఉన్న బీసీలకు 20% ఇవ్వడం ఎంతవరకు న్యాయం? మరి కొంతమంది రిజర్వేషన్లే అద్దని అంటారు. మరి తాతలు, ముత్తాతలు, మా తండ్రులు, మేము ఇంకా ఎన్ని రోజులు మీకు బానిసలుగా ఉండాలి? రోజులు మారుతున్నాయి, కానీ ఆ బానిస స్వభావాన్ని మార్చే లక్ష్యం వైపు మమ్మల్ని అడుగులు వేయిస్తలేరు. మరి ఓట్లు మావైతున్నాయి, సీట్లు పదవులు మీవైతున్నాయి. రాజ్యాధికారం ఎవరి చేతులు ఉంటుందో వాళ్ళు చేసే చట్టాలకు ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనారిటీలు మరి దేనికి నోచని, ఏ బలాలకు నోచని మరి చాలా దీనమైన పరిస్థితుల్లో ఉన్నారు. దీనికి ఒకటే కారణం, తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి కేంద్ర ప్రభుత్వం సహృదయంతో బీసీల పక్షాన నిలబడి మరి 9వ షెడ్యూల్ లోపల ఈ 50% దాన్ని పెంపొందించే విధంగా తీసుకొచ్చి బీసీలకు న్యాయం చేయాలి. లేనట్టయితే రాబోయే రోజులల్లా మరి ఇప్పుడు బీసీలకు ఎవరైతే ద్రోహం చేస్తున్నారో వాళ్ళు మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ప్రతి ఒక్క బీసీ గుండె రగిలిపోతుంది. ఎందుకంటే ఈ సంస్థ భారతదేశం లోపల ఏది సాధించాలన్నా పవరే. పవర్ అంటే పదవి. ఆ పదవులు మాకు లేకుండా ఇంకెన్ని రోజులు మీ దగ్గర మరి మేము బానిసలుగా చేతులు కట్టుకొని నిలబడాలి. ఇప్పటికైనా బీసీల లోపల చైతన్యం వస్తుంది. ప్రతి విలేజ్లల్లా మీరు రిజర్వేషన్లు ఇచ్చినా ఇవ్వకున్నా మా బీసీలు ప్రతి గ్రామాలల్లా, పట్టణాలల్లా ఎంతో విద్య, ఉద్య, ఉపాధి పరంగా కూడా ఎదుగుతున్నారు. ఇక్కడ ఇంకొక సమస్య ఉన్నది. ఈ బీసీల కనుక రిజర్వేషన్ పెంచినట్టయితే విద్యా ఉపాధితో పాటు ఇంకా వసతులు వీళ్ళకి వస్తాయి, వీళ్ళు ఇంకా ఆర్థికంగా డెవలప్ అవుతారు, వీళ్ళు మన చెప్పు చేతులలో ఉండరనే ఇంకొక సంక్లిష్ట భావంతో కూడా కోర్టుల కేసెస్ మనకు అన్యాయం చేస్తున్నారు. మరి మేము కనుక ఆ రోజు మీ గురించి 6% ఉన్న వాళ్ళకి 10% ఎందుకని మేము అనుకున్నట్టయితే మీకు రాజ్యాధికారం వచ్చేదా?
వస్తుంది. ఎందుకంటే ఆ పదవులు మీ చేతుల్లో ఉన్నాయి, చట్టాలు చేసే స్థాయిలో మీరున్నారు. అక్కడ ఉన్న వాళ్ళంతా అగ్రవర్ణాలే కాబట్టి మీకు మీరు సంతకాలు పెట్టుకొని చేసిండ్రు. ఇది ఇంకా ఫ్యూడలిజానికి, ఇంకా నియంత పాలనకి దారితీస్తుంది కానీ ప్రజాస్వామ్యానికి దారితీస్తలేదు. రాబోయే రోజులల్లా ప్రజాస్వామ్య విలువలు కాపాడడానికి బీసీలు అంటే బీసీలకు న్యాయం చేయకుంటే మరి ఉద్యమం స్టార్ట్ అవుతుంది. ఇప్పటికైనా ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం చేసిన తీర్మానాన్ని ఆమోదిస్తూ కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని బీసీల మనసు మన్నన పొందాలని మేము తెలియజేస్తున్నాము. జై కళాకార్, జై జై కళాకార్, జై బీసీ, జై జై బీసీ.
రజక సంఘం.